హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. Daily ఒక టూ వీడియోస్ అయినా అప్లోడ్ చేయాలనుకుంటున్నాను, కానీ అసలు అవ్వడం లేదు. ఎందుకంటే నాకు ఎప్పుడు ఏదో ఒక పని పడుతూ ఉంది, అందుకే నేను కంటిన్యూస్గా వీడియోస్ అయితే చేయలేకపోతున్నాను. ఇప్పటి నుంచైనా కనీసం ట్రై చేయాలి. అండ్ ఇప్పుడైతే నేను కొంచెం డ్రెస్ అయితే ఇంకా స్నానం చేయాలని చెప్పేసి డ్రెస్సెస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, సో సాటర్డే మేము అరుణాచలం అయితే వెళ్తున్నాం టెంపుల్కి. సో ముందు రోజే ప్రిపరేషన్స్ అన్నీ చేసుకుంటున్నాను. యాక్చువల్గా నాకు ఖర్చు అవన్నీ డీటెయిల్స్ అన్నీ మీకు చెప్తాను. హౌస్ అంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. సో ఇక్కడ కొంచెం అన్నీ సో అటు ఇటుగా ఉంటే ఇవన్నీ సర్దేసుకుంటున్నాను, కొంచెం నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి. కొంచెం కష్టంగానే ఉంటుంది నాకు twenty four hours at least ఒక ఫైవ్ మినిట్స్ కూడా రెస్ట్ తీసుకునే టైం అయితే ఉండడం లేదు. అండ్ ఈ మధ్యకాలంలో ఇంకా యూట్యూబ్ వచ్చింది కదా, షార్ట్స్ అవన్నీ అప్లోడ్ చేయడము అండ్ సేమ్ టైము ఇంకా ఇవన్నీ షూట్ చేసుకోవడము ఇదే సరిపోతుందన్నమాట. నాకుండే ఈ కొంచెంలో అంతకుముందు అయితే కిచెన్లో ఇవన్నీ ఉండేటివి, ఇప్పుడు ఫుడ్ అయితే వేరే చోట అయితే ప్రిపేర్ చేస్తున్నాం కదా, సో అందుకోసమని ఇంకా ఇది కొంచెం ఖాళీగా ఉంది. ఈ బట్టలన్నీ ఇలా నీట్గా సర్దుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా ఇందులో వేసి పెట్టేస్తున్నాను, లేకపోతే ఇంకా చాలా కష్టమైపోయింది నాకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైన అయితే కనుక కొన్ని శారీస్ అవన్నీ, కింది భాగంలో అయితే కనుక డ్రెస్సెస్, ఇంకా కిడ్స్ అయితే కనుక ఇంకా అన్నీ నాకు లోపలే పెట్టేసుకుంటాను. వాళ్ళటివి చిన్న చిన్నవే కదండి, అవన్నీ ఫోల్డింగ్ చేసి పెట్టుకోవాలంటే చాలా కష్టం. ఏవో కొత్తవి అయితే కొంచెం బ్యాగులు అయితే పెట్టేసుకుంటాను, కొంచెం పాతవి అలాంటివి అయితే కనుక లోపలే పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా సో ఇదంతా అయిపోయింది. వీడియో అయితే ఇంకా లెంత్ ఎక్కువ అవుతుంది కదా అని చెప్పేసి కొంచెమే షూట్ చేశాను, మొత్తం షూట్ చేయలేదు. బయటకు వచ్చాను అనమాట, పిల్లలకి స్నాక్స్ ఏమన్నా కావాలి అది ఇది అంటే. సో వాళ్ళకి కొనిచ్చి అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రిడ్జ్లో చూస్తే కొన్ని బెండకాయలు అవి ఉన్నాయి. నాకు బెండకాయ అంటే కొంచెం బాగా ఇష్టం అనమాట, అందుకే ఎప్పుడైనా కానీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు సో సంగటి, బెండకాయ, ఏదన్నా చట్నీ అలాంటివి చేసుకొని బాగా తినేదాన్ని. సో అందుకోసం ఇప్పుడు బెండకాయలు ఉన్నాయి కదా అని చెప్పేసి బెండకాయతో సో కొంచెం పులుసు అయితే చేస్తున్నాను, బాగా ఇష్టము. సో అన్నీ షూట్ చేయలేకపోవచ్చు, కానీ కొన్నిటినైనా షూట్ చేస్తున్నాను. అంత ఈజీ ఏం కాదండి, ఎందుకంటే ఇంకా క్యామ్ పెట్టుకోవడము, దాన్ని ట్రైప్యాడ్కి అడ్జస్ట్ చేసుకోవడము, పెట్టుకోవడం, ఎవ్రీ మూమెంట్ని షూట్ చేయడం చాలా కష్టము. సో మధ్యలో మామూలుగా చట్నీ అయితే చేయాలనుకున్నాను, శనక్కాయ పప్పులు అయితే లేవన్నమాట. సో బెండకాయలు మధ్యలో ఆపేసి ఇంకా షాప్కి అయితే వచ్చేసాను తీసుకోవడానికి. ఇక్కడ మనం ఏంటంటే హోల్సేల్గా తీసుకుంటే కొంచెం కాస్ట్ అయితే తక్కువ అవుతాయి, ఒకేసారి ఇంకా కొంచెం కొంచెం తీసుకుంటే కాస్ట్ అయితే ఎక్కువే పడతాయి అన్నమాట. సో ఈ మధ్యకాలంలో ఫుడ్ అవి చేసేది తక్కువ కదా అని చెప్పేసి నేను కొంచెం కొంచెమే తీసుకుంటున్నాను. కొంచెము మాకు ఇంట్లో వరకు మాత్రమే కదా అని చెప్పేసి తీసుకుంటున్నాము. నిన్న టూ డేస్ బ్యాక్ అయితే అమావాస్య అయిపోయిందనమాట. సో అప్పుడైతే ఇంకా మా ఇంటి దగ్గర గుమ్మడికాయ కొట్టే అలవాటు ఉందనమాట. యాక్చువల్గా పైన ఒకటి కింద ఒకటి, కింద పెట్టేది కొట్టేస్తాము, పైన పెట్టేది కొంచెం పసుపు కుంకుమ రాసి పెట్టేస్తాము. అంటే మంత్లీ మంత్లీ చేంజ్ చేస్తావా అంటే చేయమండి. సో ఎప్పుడైనా లాస్ట్ టైం కట్టింది కొంచెం కుళ్ళిపోయిందనమాట. కుళ్ళిపోయి బాగా పాడైపోయి స్మెల్ వస్తుంది. అందుకోసం అని చెప్పేసి అది తీసేసాను. ఇంకా తీసేసి పైన ఒకటి గుమ్మడికాయ, కింద ఒకటి. పైన కట్టేదానికి పసుపు కుంకుమ పెట్టేస్తాము, కానీ కింద కొట్టేదానికి పసుపు కుంకుమ అలాంటివి అయితే మేమైతే ఏం పెట్టాం. జస్ట్ దాన్ని హోల్ చేసి అందులో కుంకుమ వేసి కొంచెం గట్టిగా కొట్టేస్తామన్నమాట. కొట్టేసి అటు సైడు ఇటు సైడు ఒకటి పెట్టేసి అలా చేస్తాము అంతే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను ఏమేమి ఫుడ్ ప్రిపేర్ చేశాను అనేది చూపిస్తున్నాను. అండ్ దొండకాయలు ఉన్నాయన్నమాట. సో దొండకాయలు ఉంటే వాటిని అయితే కొంచెం ఫ్రై చేస్తున్నాను, దొండకాయ ఫ్రై అండ్ బెండకాయ కూర అనమాట. సో రెండు కాంబినేషన్ బాగుంటుంది కదా అని చెప్పేసి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, హాలిడేస్ అయితే ఇవ్వలేదు వాళ్ళకి. యాక్చువల్గా అయితే సాటర్డే నుంచి ఓన్లీ టెన్ డేసే హాలిడేస్ అనమాట. నెక్స్ట్ మండే వెనస్డే వరకు హాలిడేస్ ఇచ్చారు. యాక్చువల్గా ఏపీలో అయితే ఇంకా వన్ వీక్ ముందు నుంచే హాలిడేస్ అయితే స్టార్ట్ అయిపోయాయి. కానీ ఇక్కడ ఏంటంటే ఇంకా ఒక వన్ వీక్ తర్వాత అయితే స్టార్ట్ అయిపోయాయి. ఇది కొంచెం ప్రైవేట్ స్కూల్స్ కదా, అందుకే అలాగే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ అంతకుముందు కొన్ని పప్పులు ఉన్నాయన్నమాట. నాకు కొంచెం ఫ్రై లేకి నేనైతే పప్పుల పొడి అయితే వేసేస్తాను. అంతకుముందు కొంచెం లాస్ట్లో కొన్ని పప్పులు ఉంటే కనుక అవి తీసుకుంటున్నాను. తీసుకుని కొంచెం కింద పౌడర్ ఉంటుంది కదా, అదంతా బాగాలేదు, అందుకే కొంచెం ఇలా చేసి మొత్తం పప్పులన్నీ వేసుకుంటున్నాను మిక్సీ జార్లో పప్పుల పొడి కోసం. సో నేను ఏమేమి వేస్తాను అంటే జస్ట్ మామూలు పప్పులు అండ్ నెక్స్ట్ అందులో కొంచెం కారం పొడి. ఒకవేళ మీ దగ్గర ఒట్టి మిరపకాయలు ఉంటే బాగా ఒట్టి మిరపకాయలు అయితే యాడ్ చేసుకోండి. అండ్ తర్వాత వచ్చేసి సాల్ట్, కొంచెం కల్లు సాల్ట్ అంటే కల్లుప్పు ఉంటుంది కదా, అది వేసుకుంటే బాగుంటుంది. ఇంకా మీ దగ్గర కోకోనట్, డ్రై కోకోనట్ ఉంటుంది కదా, సో అది అది వేసుకుంటే బాగుంటుంది అనమాట. సో అది వేసుకొని కొంచెం లాస్ట్లో ఫైనల్గా ఒక టూ త్రీ టైమ్స్ మిక్సీ పట్టిన తర్వాత సో మన దగ్గర ఉంటుంది కదా తెల్లగడ్డ, కొంచెం పొట్టు ఒలవకుండా వేయండి, చాలా బాగుంటుంది. సో అప్పుడప్పుడు మధ్యలో కొంచెం కచ్చా పచ్చగా ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. సో మేము అలాగే చేసుకుంటాము. సో నా దగ్గర కొంచెము ఒట్టి మిరపకాయలు ఎక్కువ ఉన్నాయి, అది ఇంకొంచెం పాడైపోతున్నాయి అని చెప్పేసి నేనైతే అవే వేసుకుంటున్నాను. సో మీ ఇష్టం అనమాట. మీకు ఒకవేళ మామూలుగా కారం పొడి ఉంటుంది కదా, అది కావాలంటే వేసుకోండి, వేసుకొని చేసుకున్నా కానీ బాగుంటుంది. సో ఇదేంటంటే మనకి దోశ పైన వేసుకోవడానికైనా లేకపోతే ఏదైనా కానీ ఫ్రై ఐటెం చేసుకున్నప్పుడు అందులో వేసుకోవడానికైనా కానీ బాగుంటుందన్నమాట. సో నేను ఒకసారి పట్టేసి పెట్టుకుంటాను, మళ్ళీ మళ్ళీ పని కాకుండా. సో మార్నింగ్ టైం ఆల్మోస్ట్ స్కూల్స్కి వెళ్ళిపోతూ ఉంటారు కదా కిడ్స్, సో వాళ్ళకి అప్పటికప్పుడు పట్టుకొని వేసుకోవాలంటే కష్టం కదా. కొంచెం ఇవన్నీ పట్టేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నామంటే మనకు ఉంటుంది.
ఒక one week one ten days వరకు పట్టుకోండి. కొంచెం పట్టుకున్నామంటే కనుక అలాగే ఉంటుంది. ఇంకా కొంచెం లేట్ అయిపోతే కనుక కొంచెం ఏంటంటే పురుగు పట్టేసి వన్ మంత్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్ అయితే వన్ అండ్ హాఫ్ మంత్ వరకు కూడా ఉంటుంది. సో కొంతమంది దోశలోకి వేసే వాళ్ళైతే ఏం చేస్తారంటే దీన్ని జస్ట్ కారం పొడి వేయకుండా జస్ట్ పప్పులు మాత్రం వేసి అందులో సాల్ట్ వేసి పట్టేసుకుంటారు. మీ చాయిస్ని బట్టి మీరు వేసుకోండి. మాకు కొంచెం ఇలా ఉండడం అంటేనే ఇష్టం అనమాట, అందుకే ఇలాగే పట్టేసుకుంటాను. సో ఇప్పుడు నా పని అనమాట, ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. వంట చేయడం ఒక పని అయితే దాన్ని క్లీన్ చేసుకోవడం ఇంకో పని. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవన్నీ తెల్లగడ్డలు ఇవన్నీ ఒలుచుకుంటున్నాను. లాస్ట్ టైం నాకు ఇక్కడ కొంచెం తక్కువ కాస్ట్కే వచ్చాయండి, సెవెంటీ రూపీస్ అలా వచ్చాయి. పీజీస్ ఉన్నప్పుడు నాకు పీజీలో ఫుడ్ చేసేటప్పుడు ఒకేసారి ఫైవ్ సిక్స్ కేజెస్ అలా తీసుకునేదాన్ని. ఇప్పుడు జస్ట్ ఒక హాఫ్ కేజీ అలా తీసుకుంటే ఇంకా సరిపోతున్నాయి వన్ మంత్ వరకు. యాక్చువల్గా మేము తెల్లగడ్డ ఎక్కువ యూజ్ చేస్తామంటే కొంచెం మంచిది కదా మోకాళ్ళ నొప్పులకి, కొంచెం యాంటీబయాటిక్గా కూడా కొంచెం బాగా మంచిది కదా హెల్త్కి, అందుకోసం అని చెప్పేసి ఎక్కువగానే తీసుకుంటాను అనమాట తెల్లగడ్డ. చట్నీస్ అదేకి పప్పులేకి కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఎస్పెషల్లీ మ్యాంగో పికిల్కి అయితే ఇంకా చాలా బాగా యూజ్ చేస్తాను అనమాట నేను, అందుకే ఎక్కువగా వాడతాను. మా హస్బెండ్ కూడా కొంచెం ఎప్పుడైనా చట్నీ చేసినప్పుడు పచ్చివే తింటాము. మార్నింగ్ టైంలో మనము జస్ట్ రెండు తెల్లవాయలు వచ్చేసి నోట్లో పెట్టుకొని దవడను పెట్టుకొని దాని రసం పీలుస్తూ ఉంటే మనకి మోకాళ్ళ నొప్పులు అనేటివి వెంటనే తగ్గుతాయంట. అదే కాకుండా జస్ట్ మనకి ఏదన్నా వడగులు అంటాం కదా, వేడివి వస్తూ ఉంటాయి కదా ఫేస్ పైన కానీ స్కిన్కి ఎక్కడైనా వచ్చినప్పుడు దాన్ని మొన తీసి దానిపైన గుల్ల పైన ఇలా రుద్దేస్తే కనుక మనకి అది మొత్తం మాడిపోతుందన్నమాట. అది ఏంటంటే కొంచెం మాగి మళ్ళీ చీము అదంతా పెయిన్స్ అలా రాకుండా కానీ కొంచెం తగ్గిపోతుందన్నమాట. అందుకే తెల్లగడ్డ ఎక్కువగా వాడండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అది కాకుండా మనం డెలివరీ సమయం సమయంలో వచ్చేసి బాలింతగా ఉన్నప్పుడు దీన్ని ఎక్కువగా తీసుకుంటే పాలు ఎక్కువగా పడతాయి అన్నమాట పిల్లలకి. అందుకే తెల్లవాయి పొడి ఎక్కువగా తినండి అని చెప్పేసి చెప్తూ ఉంటారు కదా. ఇంకా ఇంట్లో ఎప్పుడు ఇదే అలవాటైపోయింది, అందుకే ఎక్కువగా తినడం తింటూ ఉంటాను నేను. మా హస్బెండ్ అయితే ఎందుకు పచ్చిది అలాగే తింటావని కొంచెం చట్నీ కలుపుకొని అన్నం వేసుకొని అందులో ఈ తెల్లగడ్డ వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వేసవికాలంలో అయితే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే కొంచెం దప్పికగా కూడా ఉంటుంది కదా, సో అందుకోసమని. అందుకే నా ఫుడ్లో ఎక్కడ చూసినా కానీ ఇవే ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఫేమస్ అయిపోయింది కదండి, మనం బయటికి వెళ్ళినప్పుడు ఏదన్నా పన్నీర్ కానీ బటర్ నాన్ కానీ తీసుకున్నప్పుడు అందులో పన్నీర్కి పక్కన వచ్చేసి చిన్న చిన్నవిగా ఉంటాయి కదా, ఇవేనండి తెల్లగడ్డది. మా సైడ్ అయితే ఇలాగే పిలుస్తామన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా మొత్తం అయిపోయింది. ఇంకా అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను. ఈ మధ్య కాలంలో సోప్ అయితే చేంజ్ చేశాను అనమాట. డవ్, అందుకే ఫేస్ మొత్తం బ్లాక్గా కనిపిస్తుంది. అంతకుముందు సోప్ అయితే బాగుండింది, కానీ ఎందుకో మా సో మా హస్బెండ్ ఎందుకు అదే సోపు కొంచెం చేంజ్ చేద్దామని చెప్పేసి చేంజ్ చేశాడు. అందుకే ఫేస్ అంతా నల్లగా అయిపోయింది. ఇప్పుడైతే కొంచెం పైన కొంచెం పని ఉంది, సో అందుకోసం అని చెప్పేసి టెర్రస్ పైకి అయితే వెళ్తున్నాను. ఇంకా లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. సో అదే చూపిస్తున్నాను మీకు. మార్నింగ్ నుంచి పనులు చేసి చేసి అలసిపోతున్నానండి. అసలు నాకు ఈ మధ్యకాలంలో ఈ వాయిస్ ఓవర్ అనేది నేను ఆఫ్టర్ టూ త్రీ డేస్ తర్వాత ఇస్తున్నాను. ఇప్పుడైతే ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చి గిరి ప్రదక్షిణ అయితే చేశాము. భలే పట్టేశాయండి, కాళ్ళు మొత్తం పట్టేశాయి, అసలు వల్ల కావడం లేదనమాట. అండ్ ఇప్పుడైతే ఇంకా పైకి వచ్చాను. ఇంకా పైకి వచ్చి కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయన్నమాట. సో అవి కూడా వాష్ చేసి చాలా డేస్ అయిపోయింది, ఇంకా తీసుకుందామని చెప్పేసి. వ్యూ చూడండి చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. అందుకే ఎప్పుడు పైకి వచ్చినా కానీ ఇంకా వీడియో తీస్తాను. ఒక సైడ్ వచ్చేసి మేఘాలు ఉన్నాయి, ఇంకో సైడ్ వచ్చేసి ఎండ కాస్తుంది. అదే డిఫరెన్స్ అనమాట. ఇక్కడ జస్ట్ టూ కిలోమీటర్స్ డిఫరెన్స్లోనే మనకి ఏంటంటే వర్షం పడుతుంది, ఇంకో చోట అయితే వర్షం ఉండదు. చాలాసార్లు గమనించామన్నమాట. మా రిలేటివ్స్ అయితే ఇక్కడే ఉంటారు, కాల్ చేస్తామన్నమాట ఫుల్ వర్షం పడుతుందని. మాకైతే అసలు వర్షం పడడం లేదని చెప్తూ ఉంటారు. అదే అనిపిస్తుంది. జస్ట్ టూ కిలోమీటర్స్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట, ఎక్కువేం ఉండదు. ఒకవేళ పడినా కానీ జస్ట్ చాలా తక్కువ ఉంటుంది, జస్ట్ వన్ పర్సెంట్. మాకు సెవెంటీ పర్సెంట్ ఉంటే వాళ్ళకి వన్ పర్సెంట్. అండ్ ఈవినింగ్ అయితే కొంచెం దేవుడి పటాలు అవన్నీ ఉంటే క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకొని ఇంకా పెట్టేస్తున్నాను. అండ్ ఇంకొకటి బ్లౌజ్ చూడండి చాలా బాగుంది కదా. ఇలాంటి బ్లౌజెస్ వేసుకునేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే హ్యాంగింగ్స్ ఉన్నాయి కదా, హ్యాంగింగ్స్ అనేవి కొంచెం ఫాస్ట్గా పోతాయి అన్నమాట. మనం నెక్స్ట్ బ్లౌజ్ వేసుకోవడానికి ఇష్టంగా అనిపించదు. చూడడానికి ఏమో ఫస్ట్ అయితే నాకైతే అంతకుముందు కూడా ఈ బ్లౌజ్ అయితే నా దగ్గరకు వచ్చింది, బాగుందనిపించింది. మళ్ళీ ఉండే కొద్దీ నచ్చలేదనమాట. హ్యాంగింగ్స్ అన్నీ ఏంటంటే సో కలర్ అనేది పోయి అసలు కొంచెం చూడడానికి అన్ఈజీగా అనిపించింది అనమాట. కొంచెం పాడైపోయిన బ్లౌజ్ లాగా అనిపించింది. సో ఫెస్టివల్ ఉంది కదా అందుకోసం అని చెప్పేసి ఇంకా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. అండ్ ఇప్పుడైతే ఇంకా సోప్ ఏంటక్క యూజ్ చేస్తున్నామంటే, సో నా దగ్గర అది లేదనమాట, డీస్ ముక్క లేదు. సో ఎప్పుడు ఏదో ఒక చోట పెట్టేస్తూ ఉంటాను కదా, పా అందుకే కనిపించలేదు. అందుకనేది సోప్ అనేది యూజ్ చేస్తున్నాను, అదే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఈవినింగ్ అయితే బయటకు వచ్చామండి. యాక్చువల్గా ఈరోజు ఏంటంటే మాకు యాసిడ్ అవన్నీ అయిపోయాయి అనమాట. సో పీజీలోకి చాలా ఇంపార్టెంట్ కదా ఇవి. సో ఎప్పుడు ఫినాయిల్ వేసి క్లీన్ చేసుకోవాలన్నమాట, డైలీ క్లీన్ చేపిస్తాను. అండ్ వాష్రూమ్స్కి అయితే కనుక సోప్ ఆయిల్ ఇంకా హార్పిక్ ఉంటుంది. షింక్ అవన్నీ క్లీన్ చేయడానికి హార్పిక్ వేస్తే ఏంటంటే బాగా నీట్గా వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ఫినాయిల్ వాటికి ఏంటంటే మామూలుగా ఫ్లోర్ ఉంటుంది కదా, కింద బండలు ఉంటాయి కదా, వాటిని క్లీన్ చేసేటప్పుడు కొంచెం ఫినాయిల్ వేస్తామన్నమాట. కొంచెం నీట్గా ఉంటుంది, బాగా ఇంకా ఏమైనా రాకుండా ఉంటాయి అని చెప్పేసి ఫినాయిల్ వేసి క్లీన్ చేస్తాము. యాంటీసెప్టిక్గా కూడా పనిచేస్తుంది కదా అని. సో దానికోసం ఇది ఎక్కడ అంటే మాకు అంటే ఈ లిక్విడ్స్ అనేవి బయట కొంచెం తక్కువ చిక్కుతాయి అన్నమాట. మనం ఇక్కడ ఏంటంటే ఇది మొత్తం హోల్సేల్ అనమాట. సో అక్కడ అంటే జస్ట్ కంపెనీ దాకా ఉంటుందన్నమాట. మామూలుగా అక్కడికే వెళ్ళి తెచ్చుకోవాలి, మనం బయట కొనుక్కోలేము. ఇవి చాలా తక్కువ కాస్ట్. అక్కడైతే కనుక కొంచెం తక్కువ కాస్ట్కి వస్తే బాగా ప్యూరిటీ ఉంటుంది. అందుకే అక్కడికే వెళ్ళి కంపెనీస్ అంటాం కదా, సో ఇది కూడా ఒక గూడెం లాగా ఉంటుంది, అక్కడికే వెళ్ళి తెచ్చుకుంటాము. ఇంకా జస్ట్ నాకు సోప్ ఆయిల్ ఏం అవసరం లేదండి, సోప్ ఆయిల్ కింద క్లీన్ చేసుకోవడానికి హార్పిక్ వేస్తే సరిపోతుంది అని చెప్పాడు. సో హార్పిక్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పైన ఇంకా ఏంటంటే ఇంకా ఫినాయిల్ అయితే తీసుకున్నాను. యాసిడ్ అయితే ఇంట్లో ఉంది. యాసిడ్ ఎందుకక్క అంటే మనకి ఏదన్నా షింక్ కానీ ఏదన్నా బ్లాక్ అవుతుంది కదా, సో పైప్ లైన్స్ కానీ అవి బ్లాక్ అయినప్పుడు యాసిడ్ వేస్తామన్నమాట. యాసిడ్ వేస్తే అది కొంచెం క్లియర్ అయిపోతుంది. సో అలాంటప్పుడు మనకి యాసిడ్ అయితే యూజ్ అవుతుంది. సో ఇది అనమాట. సో ఇక్కడ ఏంటంటే అక్కడికైతే గుప్పుమనే స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ అవన్నీ మనం పీల్చుకోవద్దు. యాసిడ్ అనేది కొంచెం డేంజరస్ కదా, సో అలాంటివన్నీ మనం తీసుకోకూడదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రమ్స్ కన్నిటికి పట్టేస్తూ ఉన్నారు ఫినాయిల్ అవన్నీ. నేను చూపిస్తాను చూడండి. ఇంకా మనకి ఏంటి అంటే ఆ క్యాన్ కూడా కావాలి అంటే ఇంకా కొంచెం కాస్ట్ పడుతుంది. ఇది మొత్తం కలిపి మనకి జస్ట్ ఒక త్రీ హండ్రెడ్కే వచ్చేస్తుంది. క్యాన్ కావాలంటే ఒక వన్ ఫిఫ్టీ రూపీస్, ఒక థర్టీ లీటర్స్ can అయితే ఒక వన్ ఫిఫ్టీ రూపీసే పడుతుందన్నమాట can cost. And ఆ లిక్విడ్ ఎంత అంటే ఒక త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది, ఎక్కువే ఉండదు. ఒక్కసారి మనం క్యాన్ అనేది పర్చేస్ చేసుకున్నామంటే ఇంకా మనకి లైఫ్ లాంగ్ అదే ఉండిపోతుంది. ఇంకా సపరేట్గా ఏం కొనాల్సిన అవసరం ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవేనండి క్యాన్స్ అన్నీ. ఇంకా అదే ఉండే క్యాన్స్ అన్నీ వీళ్ళంతా ఇలా మొత్తం అరేంజ్ చేసుకుంటారనమాట. ఇదంతా కమర్షియల్ అనమాట. జస్ట్ ఇక్కడ అన్నీ నేను చాలా చూశాను, మీకు చూపించడానికి చాలా టైం. ప్రతి ఒక్కటి ఉంటుందండి ఇక్కడ. పెన్సిల్స్, చెక్కలు అవన్నీ తయారు చేస్తారనమాట. హోల్సేల్గా కూడా మనకి ఇస్తారనమాట. ఏమన్నా అంటే స్టీల్ సామాను అవన్నీ ఇక్కడే. ఇది పెద్ద సిటీ కదా, సో మొత్తం కమర్షియల్ అనమాట. ఇదంతా ప్రిపేర్ ప్రిపేర్ ఇక్కడే చేస్తారనమాట. సో మనకి ఏమన్నా కావాలంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు. అండ్ అందుకోసమనే వీడియో అయితే తీసాను, ఏమన్నా యూజ్ అవుతుందా అని. సో మామూలుగా ఎక్కువ ఎక్కువ యూజ్ చేసే వాళ్ళకైతే కనుక ఇది యూస్ అవుతుంది. జస్ట్ ఇంట్లో ఉండే వాళ్ళకైతే ఒక బాటిల్, చిన్న బాటిల్ అలాంటివి అయితే సరిపోతాయి. మా పీజీస్ వాళ్ళంతా అయితే కనుక ఇక్కడికే వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట, కొంచెం తక్కువ కాస్ట్ అని చెప్పేసి. ఇంకా మళ్ళీ వాళ్ళు ఇంకా లోపల సైడ్ అవన్నీ నేను చూపించలేదు. సో వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకు ఉండాలి కదా అని చెప్పేసి. కానీ ప్యూరిటీ పర్వాలేదు, మనం పెట్టే కాస్ట్కి ఈ మాత్రం ప్యూరిటీ వచ్చిందంటే. సో ఇదే అనమాట మా can. Just అతను ఆన్ చేసి అలా పెట్టేస్తే అదే ఫిల్ అయిపోతుంది. అండ్ చూడండి, ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, మేము క్లీన్ చేస్తున్నాం అనమాట. సో అక్కడ అటు సైడ్ ఉండేదానికి ఇటు సైడ్ ఉండేదానికి డిఫరెన్స్ అయితే చూడండి. మొన్న ఈ మధ్య కాలంలో ఇంకా జనరేటర్ అయితే తీసేసాం కదా, మొత్తం ఇలా అయిపోయింది. ఇదంతా క్లీన్ చేసుకోవడానికని చేస్తున్నాము. ఒక జగ్ యాసిడ్ తీసుకొని అందులో ఒక టూ జగ్స్ అయితే మనము వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో మనకి ఎక్కడైతే బ్లాక్గా అనిపిస్తుందో ఆ సైడు ఈ కొంచెం వాటర్ వేసి కాసేపు నాననిచ్చి, మన దగ్గర బ్రష్ ఉంటుంది కదా మామూలుగా బట్టలు వాష్ చేసే బ్రష్, సో దాంతో మనం క్లీన్ చేసుకుంటే ఇలా వచ్చేస్తుంది అనమాట. ఇటు సైడ్ అన్నీ నా మెషిన్స్ ఉన్నాయి. ఇంకా అవన్నీ ఒక సైడ్కి దొబ్బేసి ఇంకా మేమైతే నేను మా హస్బెండ్ అయితే క్లీన్ చేస్తున్నాం. అందుకే మీకు బిఫోర్ ఆఫ్టర్ అనేది నేను తేడా చూపిస్తున్నాను. సో యాసిడ్ మీద ఏంటంటే మళ్ళీ వాష్రూమ్లో అయితే వేయకండి. ఏంటంటే మధ్యలో వైట్ సిమెంట్ ఉంటుంది కదా, ఆ వైట్ సిమెంట్ అనేది పోతే మనకు లీకేజెస్ వస్తాయి, అది చాలా కష్టం అవుతుంది. సో ఇలాంటి చోట మళ్ళీ మనకు సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్లో కూడా వేయకుండా కొంచెం నీట్గా నిదానంగా చేసుకోవాలి. మొత్తం అయితే బాగా నీట్గా వచ్చిందనమాట. మళ్ళీ వస్తుంది, మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉంటాం మేము. సో పని వాళ్ళకి చెప్తే ఏంటంటే వాళ్ళు పై పైన క్లీన్ చేస్తారు, అదే మనమైతే కొంచెం నీట్గా క్లీన్ చేసుకుంటాం కదా, అదే డిఫరెన్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ బయటకు వచ్చాను, ఆకలిగా ఉందని చెప్పేసి ఏమన్నా తిందాం అనుకుంటే జస్ట్ ఇవి కనిపించాయి అనమాట, ఒకటి తీసుకున్నాను. ఇంకా దేవాంశ్ అయితే ఏమన్నా కొని మమ్మీ అంటున్నాడు. సో ఇంకా వాడికి ఏం కావాలో వాడు తీసుకుంటున్నాడు. ఇంకా తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే నేనైతే పన్నీర్ ఉంది, మా హస్బెండ్ అయితే నాకు పన్నీర్ అయితే చెయ్యి, చపాతీ చెయ్యి అని చెప్పాడు. సో అందుకోసమని పన్నీర్ అయితే చేస్తున్నాను. సో నాకు ఎప్పుడైనా ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకున్నాక ఇలా చేసేటప్పుడు ఈ మధ్య మణిదీప వర్ణన అయితే చదువుతున్నాను, చాలా బాగుంది. మీరు కూడా వీలైతే చదవండి. అదే మీకు చూపిస్తున్నాను. నా దగ్గర టూ మొబైల్స్ అయితే ఉన్నాయండి. ఒక మొబైల్ అయితే కనుక పెట్టేసుకొని చదువుతూ అంటే వింటూ ఉన్నాను, ఇష్టం అన్నమాట, చాలా ఇష్టం. సో ఇంకొక మొబైల్ వచ్చేసి షూట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ అయితే ఇంకా పన్నీర్ అయితే తీసుకున్నాను, తీసుకుని కట్ చేసుకున్నాను. సో పచ్చివే మనం తినచ్చు. సో పన్నీర్ ప్రిపరేషన్ ఆల్మోస్ట్ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తానండి నేను, ఇంకెప్పుడైనా చూపిస్తాను. సో ఇప్పుడైతే ఎమర్జెన్సీగా బయట అయితే తెచ్చుకున్నాను. ఈ మధ్య ఇక్కడ బాగానే చిక్కుతాయి అన్నమాట పన్నీరు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి టమోటా తీసుకోవాలి. మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే నేను తీసుకునేది ఒక హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ అనమాట. అందులోకి నాకు గ్రేవీ తక్కువే కావాలండి, నేను మా హస్బెండే కదా, పిల్లలకి చాలా తక్కువ కదా తినిపించేది. సో అందుకోసం అని చెప్పేసి ఒక ఫోర్ టమోటా అయితే తీసుకున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక ఫోర్ ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఆనియన్స్ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకుంటున్నాను. అండ్ టమోటా వచ్చేసి కట్ చేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. మిక్సీ పట్టుకుంటే కొంచెం గ్రేవీ బాగుంటుందన్నమాట. సో కొంచెం చిన్న ముక్కలే కట్ చేయండి, ఎందుకంటే ఫాస్ట్గా మిక్సీ అయిపోతాయి. నాకైతే ఇంకా పన్నీర్ అయితే ఇంకా medium side medium size cut చేసుకోండి. ఆనియన్స్ అయితే కొంచెం సన్నగా కట్ చేసుకోండి. సో వీడియోలో చెప్పినట్టు కట్ చేసుకోండి. చాక్ అయితే సరిగ్గా లేదు, అందుకే నేను ఇంకా ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇంకా కట్ చేసుకొని మిక్సీ జార్కి వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో పిల్లలకి ట్యూషన్స్ అవి చెప్తున్నాను అనమాట. వాళ్ళు చదువుకోమని చెప్పాను, ఓకే అని చెప్పి చదువుకుంటూ ఉన్నారు. మధ్యలో వచ్చి డౌట్స్ అవి అడుగుతున్నారు. ఇంకా ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నాను. కొంచెం చిన్న చిన్నగా కట్ చేసుకుంటే కనుక బాగుంటుంది. సో ఇంకా ఏంటంటే ఈవినింగ్ టైము, మార్నింగ్ టైము కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ కానీ వన్ అవర్ కానీ పిల్లల కోసం కేటాయిస్తానన్నమాట, వాళ్ళు చదువుకోవడానికి. సో అందుకోసం అని చెప్పేసి మధ్యలో వచ్చి దేవాంశ అయితే అడుగుతున్నాడు ఏం రాయదు ఏంటి అని. అండ్ ఈ ఆనియన్స్ కట్ చేసేటప్పుడు నా అగసాటు చూడండి, ముందుగానే నాకు కొంచెం ఐ ప్రాబ్లం ఉంది కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం నిదానంగానే కట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే ఇంకా మామూలుగా నేను పన్నీర్ లేక అప్పుడప్పుడు ఎగ్ కూడా వేస్తాను. ఇప్పుడు దసరా కదా, నేనైతే ఇంకా నాన్ వెజ్ అయితే తినడం లేదు, జస్ట్ ఇవి మాత్రం చేస్తున్నాను అనమాట. ఇంకా ఇంకొకటి, సో మీ దగ్గర తెల్లగడ్డ ఉంటుంది కదా, సో అది ఉంటే కనుక తీసుకోండి. దాన్ని నలగొట్టుకోకుండా చిన్న చిన్న పీస్ అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని పక్కనైతే పెట్టేసుకోండి. ఇంకా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఏంటంటే మనం ఎప్పుడైతే పోపు వేస్తామో అందులో ఇవి కనుక వేస్తే కనుక చాలా బాగుంటుంది. రెస్టారెంటు స్టైల్లో కాకపోయినా ఏదో కొంచెం మీడియంగా మన స్టైల్లో అయితే బాగానే వస్తుంది. ఫైనల్గా అవుట్పుట్ చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా మీ దగ్గర ఏమైనా ఉంటే కనుక అంటే అంటే మసాలా దినుసులు కానీ ఏవైనా కానీ మసా బిర్యానీ మసాలా కానీ అవన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది. కసూరి మేతి చాలా ఇంపార్టెంట్ అనమాట ఇందులోకి, కానీ నేను మెయిన్దే మిస్ చేశాను. సో ఇప్పుడైతే ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా పెట్టేసుకున్నాం కదా పన్నీర్ అయితే కట్ చేసుకున్నాం కదా, అందులోకి ఉప్పు పసుపు కారం కలిపి పెట్టుకోండి. కలిపి పెట్టుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసేయండి. ఏంటంటే ముక్కలకి బాగా పట్టేస్తుంది. పట్టేసిన తర్వాత మనం ఎప్పుడైతే ఆయిల్ వేసుకున్నామో ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత అందులో ఈ పన్నీర్ ముక్కలు అవన్నీ పెట్టేసుకుంటే కనుక బాగుంటుంది. సో ప్యాన్లో కొంచెం తడి లేకుండా చూడండి. ఈ ప్యాన్ ఏంటంటే కొంచెం బా అంటే నాకు ఈ నాన్ స్టిక్ ప్యాన్ కంటే ఈ ప్యాన్ అయితే ఇష్టం అనమాట. అందుకోసం ఎప్పుడు నేను వేరే దాంతో ఎక్కువ ఏం చేయను, దీంట్లోనే ఎక్కువ చేస్తానన్నమాట. సో ఇప్పుడైతే ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకొని అందులో కొంచెం మనం ఇందాక పెట్టుకున్నాం కదా పన్నీరు, నేను ఇంతకుముందే ఉప్పు, పసుపు, కారం పొడి వేసుకొని కలిపి పెట్టుకున్నాను. అవన్నీ కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఏంటంటే పన్నీర్ తెచ్చి ఒక త్రీ ఫోర్ డేస్ అయిందనమాట. ఫ్రెష్గా తెచ్చిన పన్నీర్ అయితే మనం ముక్కలు ఎలా వేస్తే అలాగే ఉంటాయి. సో ఇవన్నీ కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. డీప్ ఫ్రై కాకపోయినా కొంచెం ఫ్రై చేసుకోండి. మీ దగ్గర వెన్న ఉంటే కొంచెం వెన్న కూడా వేసుకోండి. వెన్న కానీ గీ కానీ ఉంటే కనుక వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో ప్రజెంట్ అయితే నా దగ్గర ఏం లేవు, అందుకోసం అని చెప్పేసి ప్యాన్ పెట్టేసి ప్యాన్లోనే ఇవి పెట్టేసి అండ్ నేను పన్నీర్ అయితే వేసుకుంటున్నాను. ఇంకా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. చెప్పాను కదా ఒక త్రీ ఫోర్ డేస్ అయిపోయింది పన్నీర్ అని తెచ్చి. సో అందుకే ఇలా కొంచెం విడిపోతుందన్నమాట. ఫ్రెష్గా తెచ్చింది అయితే బాగానే ఉంటుంది. అండ్ ఇది కొంచెం ఉడికిన తర్వాత ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నె దగ్గర తీసుకోండి. గిన్నె దగ్గర తీసుకున్న తర్వాత సో ఫైనల్గా ఇలా ఉంటుంది. ఇందులో కొంచెం మనం పోపు దినుసులు, మీ దగ్గర ఏమైనా కానీ బిర్యానీ దినుసులు ఉంటే కనుక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, లవంగాలు అవన్నీ ఉంటే అందులో వేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకున్నాక అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉంటాయి కదా, సో ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాక అవి ఆనియన్స్ మొత్తం కొంచెం ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా మనం ఇందాక ఇందాక టమోటా ముక్కలు అవన్నీ పట్టుకున్నాం కదా, సో అవన్నీ మిక్సీకి వేసి పెట్టుకోవాలి. మిక్సీకి వేసి పెట్టుకొని సో ఇందులోకి కొంచెం అల్లం పేస్ట్ కూడా ఉండాలండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్ ముక్కలు ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ ముక్కలు ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం మంట మరీ హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకొని చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా కొంచెం బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇందాక నాకు కొంచెం మామూలుగా వేసాను కదా, పన్నీర్ వేసాను కదా, అడుగైతే కొంచెం అంటిందనమాట. అండ్ కొంచెం ఆనియన్స్ ముక్కలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందాక మనం వే చేసుకున్నాం కదా టమోటా గుజ్జు, సో అది మొత్తం వేసేయాలి. అందులోని ఉప్పు, పసుపు, కారం, ఇంకా సాల్ట్ అండ్ నెక్స్ట్ అల్లం పేస్ట్ కూడా వేసేయండి. నేనైతే మర్చిపోయాను అనమాట. సో మొత్తం వేసిన తర్వాత అది కొంచెం సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఒక పది నిమిషాలు కనుక సిమ్లో పెట్టి ఉడకనిస్తే కనుక కొంచెం బాగుంటుంది. సో మనకేంటంటే అందులో ఉన్న ఆయిల్ అనేది పైకి వస్తుంది. అలా పైకి వచ్చిన తర్వాత నెక్స్ట్ మసాలా దినుసులు ఏమైతే ఉన్నాయో అంటే పన్నీర్ మసాలా కానీ గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ వేసుకోండి. యాక్చువల్గా అయితే నేనైతే ధనియాల పొడి, కొబ్బరి, తెల్లగడ్డ అవన్నీ మిక్సీ వేసి పెట్టుకుంటాను కదా, అది వేసుకుంటాను. ప్రజెంట్ అయితే నా దగ్గర అయిపోయిందనమాట. సో అందుకోసం అని చెప్పేసి నేను ఏం చేస్తున్నా అంటే ఇంకా నా దగ్గర మసాలాలు ఉన్నాయి, గరం మసాలా అవన్నీ ఉన్నాయి. సో అవన్నీ వేసుకుంటున్నాను. సో ఇప్పుడైతే కొంచెం ఉడికిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు అది కొంచెం ఉడకబెట్టుకోవాలి. ఈలోపు నేనైతే ఇంకా చపాతీ పిండి అయితే పిసికి పెట్టుకున్నాను, మధ్యలో టైం వేస్ట్ కాకుండా. సో ఇందులో బిర్యానీ ఆకు అందు అవన్నీ ఫస్ట్గా మర్చిపోయాను. సో ఇప్పుడైతే ఇంకా ధనియా పౌడర్, మసాలా అవన్నీ వేసేసుకున్నాను. ఇంకా వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. సో ఇదేనండి ధనియా పౌడర్. నేను లాస్ట్ వన్ మంత్ బ్యాకే పట్టేసి పెట్టుకున్నాను. సో అది ఉన్నిందనమాట. సో ఇందాక మనం పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసుకొని కొంచెం మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి ఎలా ఉంటుందంటే ఎగ్ మనం ఫ్రై చేసుకొని గ్రేవీ చేసుకుంటే ఎలా ఉంటుంది చెప్పండి, అలా ఉంటుందన్నమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇంకా ఫైనల్గా అయిపోయిందనమాట. అయిపోయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. ఉడికిచ్చిన తర్వాత ఇంకా మీ దగ్గర ధనియా ఉంటుంది కదా, చిన్న చిన్న పీస్ అయితే కట్ చేసుకొని ఇంకా అందులో వేసుకుంటే సరిపోతుంది. ఇందాక పచ్చిమిరపకాయలు కూడా మర్చిపోయానమాట. షూట్ చేయాలో అర్థం కాదు, ఇవన్నీ వేసుకోవాలో అర్థం కాదు, అప్పుడప్పుడు ఏవో ఒకటి మర్చిపోతాం. మీరు ఫైనల్గా ఇంకా బాగుండాలి కలర్ఫుల్గా అనుకుంటే దానిపైన ఏదన్నా కొంచెం పచ్చి కరివేపాకు వేయండి. పచ్చి కరివేపాకు పైన వేస్తే చూడ్డానికి బాగుంటుంది. కొంచెం దా ఉడుకు పట్టినప్పుడు అందులోని రసం కూడా అందులోకి వస్తుంది, బాగుంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఫైనల్గా అయితే అయిపోయిందనమాట. ఇదేనండి. ఇంకా మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ ఉంచండి, అంతే.